స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ గౌదర్పార్ డాట్ కామ్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా గురువు గారు ప్రత్యేకమైన తిథులకు సంబంధించి వచ్చే విశేషతల గురించి ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కదా. మరి ఈ రోజు కూడా ఒక చక్కటి అంశాన్ని గురువు గారు మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురువుగారు, క్రితం వీడియోలో ఒక టాపిక్ వచ్చినప్పుడు ఆ వచ్చే నెల ఇరవై ఐదో తేదీ అంటే ఈ ఈ నెలే ఆగస్టు ఇరవై ఐదు నుంచి వచ్చే నెల పద్దెనిమిది వరకు కూడా శుక్ర కేతువుల కలయిక ఉంది.
ఈ నెల
దానివల్ల ద్వాదశ రాసుల మీద ఇంపాక్ట్ పడబోతోంది, జాగ్రత్త అని చెప్పారు. సో అసలు ఏంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్, అసలు ఎలాంటి ఇంపాక్ట్ పడబోతోంది, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా?
ప్రపంచవ్యాప్తంగా ఒక ఇంపాక్ట్ పడుతుంది, లగ్నాల వారికి కూడా ఇంపాక్ట్ ఉంటుంది. ఒక్కొక్క ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి ఇంపాక్ట్ అంటే మనకు మొన్న సంఘటన జరిగింది, అమ్మాయిది, ఇది నా జూనియర్ డాక్టర్ది. ఆ రకంగా ఈ ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు స్త్రీలందరూ కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఒక ఏకాంత ప్రదేశాలు సింగిల్గా పంపించడం ఇట్లాంటివి చేయకండి దయచేసి. Because of జ్యోతిష్ శాస్త్రంలో శుక్రుడిని స్త్రీకారకుడు కూడా చెప్తారు. కేతువుతో కలిసి ఉన్నందుకు దాని ప్రభావం ఆ రకమైనటువంటి రిజల్ట్స్ ఇస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. అదొకటే కాకుండా కుజుడు దృష్టి కూడా ఉంది. ఇలాంటి సమయాల్లో జరిగేటువంటి సంఘటనలు ఏమిటి అంటే ఇక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువ అవ్వడం, వాహన ప్రమాదాలు, విమానాలు విమానాల ప్రమాదాలు కావచ్చు, వాహన ప్రమాదాలు కావచ్చు, అగ్ని సంబంధించిన ప్రమాదాలు కుజుడు చూడడం వల్ల. ఎందుకంటే సహజంగానే ఇప్పుడంతా కూడా ఈ ఘర్షణలు ఎక్కువైపోతున్నాయి. కొంతమందికి సూసైడ్ సిమ్టమ్స్ వచ్చినప్పుడు కొంతమందికి సూసైడ్ సూసైడ్ సిమ్టమ్స్ ఉంటాయి. ఇలా ఇలా కాంబినేషన్స్ వచ్చినప్పుడు మరింత వాళ్ళకి ఆ సిమ్టమ్స్ పెరుగుతాయి. అంటే ఇంట్లో ఎవరైనా సూసైడ్ సిమ్టమ్స్ ఉన్నటువంటి వారు ఈ ఈ డేస్లో ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో మరింత జాగ్రత్తగా ఉండండి వాళ్ళతో. ఎందుకంటే శుక్రుడు స్త్రీ కారకుడు, కేతువు సూసైడ్ కారకుడు. ఆ సిమ్టమ్స్ పెరిగిపోయి సడన్గా చేసుకోవాలనేది కలుగుతుంది. కాబట్టి వాళ్ళని కాస్త మనం డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు.
ఎక్కువ డిప్రెషన్ లోకి వెళ్ళిపోతుంది,
కాబట్టి వాళ్ళని కాస్త మనం కూర్చోబెట్టి, లేదు ఏం కాదు, ఎందుకు ఏమైపోతుంది, మహా అంటే ఏమవుతుంది, ఎందుకంటే ఇంకేంకేమీ అవ్వదు కదా, ఇక్కడి నుంచైనా మనం మారుదాం, ఇలా చేసుకుందాం అని చెప్పి వాళ్ళకి చెప్పాలి. Okay right. అయితే ఇక్కడ మనం ద్వాదశ లగ్నాల వారికి కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా మేషలగ్నం నుంచి చూసుకున్నట్లయితే మేషలగ్నాత్ అసలు ఈ శుక్రుడు ఎవరవుతారు ఏమిటి అని చెప్పి చూసుకుంటే ద్వితీయ సప్తమాధిపతి మేషానికి. ఈ ద్వితీయ సప్తమాధిపతి సర్వసాధారణంగా మేషం వారికి ఏంటంటే పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఎవరికైనా అప్పు ఇవ్వడం ద్వారా, మీరు ఎవరినైనా మేషలగ్నం వారిని చూడండి, వాళ్ళకి లైఫ్లో ఖచ్చితంగా బంధువర్గం వారికి లేదా మేము బిజినెస్ చేస్తానంటే ఎవరికో నేను అప్పు ఇవ్వడం ద్వారా నేను ఇబ్బంది పడ్డాను, లైఫ్లో చాలా ఇబ్బంది పడ్డాను అంటాడు. అటువంటి కాంబినేషన్ ఉన్నటువంటిది ఇప్పుడు మరింత ప్రబలంగా ఉంది. కాబట్టి ఈ టైంలో మేషం వారు అటువంటి తప్పిదాలు చేయకూడదు, మనీ ఎవరికి ఇవ్వకూడదు, వివాహ సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆ నిర్ణయాలు తీసుకోవడము, అప్పులు ఇవ్వడము, పార్ట్నర్షిప్స్తో పార్ట్నర్షిప్ చేయడము, ముఖ్యంగా అప్పులు రిలేషన్స్కి, ముఖ్యంగా స్త్రీలకి, స్త్రీ ద్వారా అనవసరంగా ఘర్షణలు పెరగడం, స్త్రీ ద్వారా స్త్రీ శాపయోగం ఉంది వాళ్ళ జన్మజాతకంలో, అది మరింత ఎక్కువగా ప్రబలంగా చూపిస్తుంది. స్త్రీ శాపం అని ఉంటుంది కొంతమంది జాతకాల్లో. ఇప్పుడు వీళ్ళకి స్త్రీ శాప సంబంధించినటువంటి కాంబినేషన్ యాక్టివ్గా ఉంటుంది ఇప్పుడు వీళ్ళకి, కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే వీళ్ళు ఏం చేయాలి, అందరూ ఏం చేయాలో లాస్ట్లో చెప్తాను. బట్ వీళ్ళు చేయవలసింది ఏమిటంటే నిత్యము కూడా ఏదైనా అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం కనుక చేసినట్లయితే కూడా తగ్గుతుంది దీని ప్రభావం. ఇక వృషభం వారు కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు నిర్ణయాలు తీసుకునేటప్పుడు పంచమ స్థానంలో అయింది కాబట్టి నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. రాజకీయపరమైన నిర్ణయాలు పర్టికులర్గా అందులోని సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారు సంతానాన్ని పొందుదాం అనుకునేటువంటిప్పుడు, ఎందుకంటే ఇక్కడ ఐదో స్థానంలో ఉన్నారు కాబట్టి సంతానం విషయంలో జాగ్రత్త, సంతానం పొందేటువంటి అంశాల్లో ఐయుఐలు, ఐవీ ఐవీఎఫ్లు ఇలాంటివి చేయించుకునేటప్పుడు కాస్త జాగ్రత్త వహించాలి. ఇక మిథునం వారు కనుక చూసుకుంటే ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటున్నాము, శుక్రుడు ఇక్కడికి మారకముందే తీసుకోండి. ప్రాపర్టీ తీసుకున్నా, వెహికల్ తీసుకున్నా, ఏం తీసుకున్నా మారిన తర్వాత తీసుకోవడం వల్ల అనవసరమైనటువంటి ఇబ్బంది. అయితే ఇక్కడ ఏంటంటే మిథునం వారికి కనుక తీసుకున్నట్లయితే మిథునం వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలు, గృహాలు, స్థలాలు, తోటలు, ఏదైనా ఒక చూడండి కొన్ని కోర్సెస్ చేస్తూ ఉంటాం, కొన్ని కాలేజెస్లో జాయిన్ అవ్వడము లేదా కొన్ని కోర్సెస్ మనం చేయలేము అనుకునేది కూడా తీసుకొని చేద్దాం అనుకున్న దాని తర్వాత అయ్యో అనవసరంగా నేను ఈ కోర్స్ తీసుకున్నాను ఏంటి అనేటువంటి ఆలోచన ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దాంతోపాటు వీళ్ళు పర్టికులర్గా వాళ్ళ తల్లిగారి ఆరోగ్య విషయంలోని ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటకం వారు కనుక చూసుకున్నట్లయితే కర్కాటకం వారు పర్టికులర్గా మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి అంశాలు, అంటే మీడియేటింగ్ చేస్తున్నాం లేదా మధ్యవర్తిత్వంగా ఉండి ఇది సంతకం పెడుతున్నాం, ఒక గాసిప్ నమ్మి ఇది నిజమనుకొని వెళ్ళిపోయి అక్కడేదో మనం తప్పిదాలు చేస్తూ ఉంటాం కొనుక్కొని, అటువంటి విషయాల పట్ల సిబ్లింగ్స్తో ముఖ్యంగా తోబుట్టు వరుస వాళ్ళతో, అందులో ముఖ్యంగా చెల్లెలు అక్క వరుస వాళ్ళతో మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈ ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు వీళ్ళందరికీ నేను చెప్పేది
ఓకే, దాదాపుగా ఇరవై ఐదు రోజుల పాటు.
ఇరవై ఐదు రోజుల పాటు. ఇక సింహలగ్నం వారు కనుక చూసుకున్నట్లయితే సింహలగ్నం వారు లగ్నం నుంచి రెండవ స్థానంలో ఎప్పుడైతే కేతువు శుక్రుడు ఉన్నారో ఈ కాంబినేషన్ అనేటువంటిది పర్టికులర్గా ఇది ఫైనాన్స్ మీద చూపిస్తుంది. అది కూడా వీళ్ళు ఉద్యోగం చేసేటువంటి ప్రదేశంలో ఎవరికైతే వీళ్ళు డబ్బులు ఇస్తారో ఆ డబ్బు స్ట్రక్ అవ్వడం ఏదో రూపంలో, లేదా ఇంటర్వ్యూస్కి వెళ్ళేటువంటి విషయాల్లో, ఉద్యోగ సంబంధించిన విషయంలో ఉద్యోగం చేసిన దగ్గర డబ్బులు రాకపోవడం ఇట్లాంటివి కాస్త ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యాలగ్నం వారికి సహజంగానే లగ్నంలో ఎప్పుడైతే కేతువు యొక్క సంచారం జరుగుతుందో ఇది పర్టికులర్గా ఏంటంటే ఒక డిప్రెషన్ని, ఒక ఏమీ నాకేం వద్దు అనేటువంటి ఒక స్థితిని తీసుకెళ్తూ వైరాగ్యాన్ని ఇస్తూ ఉంటుంది. అటువంటి విషయాల్లో పర్టికులర్గా తండ్రి గారి ధనము కుటుంబ సభ్యుల మధ్యని అనవసరంగా గొడవను దారితీస్తూ ఉంటుంది. ఏదైనా పెద్ద మొత్తంలో ఏదైనా కుటుంబ సభ్యులకి సర్దేటువంటి విషయం కావచ్చు, ఇటువంటి విషయాల వల్ల గొడవలు గందరగోళాలు అవుతూ ఉంటాయి కన్యాలగ్నం వారికి. ఇక తులవారికి కనుక చూసుకున్నట్లయితే తులాలగ్నం వారికి ఇక్కడ జరిగేటువంటి జాగ్రత్త అంటే తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటంటే తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలోని, విదేశాలకు వెళ్ళేటువంటి అంశాల్లోని, మరియు అదేవిధంగా వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ లాంటివి ఇటువంటి విషయాల్లోని కొంత జాగ్రత్త వహించాలి. ఓకే, ఏదైనా కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయడము ఇట్లాంటివి కాస్త చూసుకోవాలి. అదేవిధంగా వృశ్చిక లగ్నం వారికి కనుక చూసుకున్నట్లయితే షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు. వృశ్చిక లగ్నం వారు అసలే సర్వసాధారణంగా షేర్ మార్కెట్ జోలికి, డైలీ ట్రేడింగ్ జోలికి ఎవరూ వెళ్ళకూడదు. బట్ వీళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి వృశ్చికం వారు. అదేవిధంగా కొంతమంది చూడండి, ఏదో ఆశ చూపిస్తే మనం అందులో డబ్బులు పెడతాం, పెడితే అది వాళ్ళు తర్వాత ఏదో రెండు రోజులు వచ్చి దాని తర్వాత ఎగ్గొట్టేస్తారు. ఇటువంటి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ధనస్సు వారు కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా ధనస్సు వారికి పూర్వజన్మ కర్మస్థానాధిపతి అవుతాడు శుక్రుడు. ఆయన నీచపడి కేతువుతో ఉన్నాడు దశమ స్థానంలో. కాబట్టి ఈ ధనుర్లగ్నం వారు ఏంటంటే మరింత జాగ్రత్త తీసుకోవాలి. అంటే వాళ్ళకి తెలియకుండా సూసైడ్ సిమ్టమ్స్ రావడము, చేస్తున్న రెగ్యులర్ వర్క్లో ఏదో ఆటంకం రావడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి చూపిస్తుంది. అదేవిధంగా ఉద్యోగంలో తొందరపాటు పడి ఉద్యోగం మానేయడం కానీ, ఓ అప్పులు అనవసరంగా ఎక్కువ అప్పులు చేయడం కానీ ఇట్లాంటివి చేయకూడదు. ఇక మకర లగ్నం వారు కనుక చూసుకున్నట్లయితే పెద్ద మొత్తంలో ఎవరికైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు సంతానానికి సంబంధించినటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి అంశంలోని, ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లోని కొంత జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు మీరు. ఇక కుంభం వారు కనుక చూసుకున్నట్లయితే తల్లి తండ్రి యొక్క ఆరోగ్యము, తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో అనవసరంగా ఈ గొడవలు అనుకోండి, తాతగారు ఆస్తి ఎప్పటి నుంచో ఉన్నటువంటి తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కుటుంబ సభ్యులలో కొంతవరకు అప్పటి వరకు పంచుకోనటువంటి విషయాలు ఇప్పుడు పంచుకోవడం కానీ సపరేట్ అవ్వడం కానీ జరుగుతాయి. ఇక మీనం వారు ప్రత్యేకంగా మీనం మీనం వారికి సప్తమంలో శుక్రకేతువులు కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి లేదా వివాహ జీవితము, వివాహ సంబంధించినటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఏదో ఓ సంబంధం వచ్చింది, ఇంతకాలం నుంచి చూస్తున్నాం దొరకట్లేదు, సరే ఏదో ఒక సంబంధం దొరికిందని వివాహం చేసుకుంటారు. అటువంటి విషయాల్లో మీనలగ్నం వారు జాగ్రత్తగా ఉండాలి. వివాహం ఒకటే కాదు, పార్ట్నర్షిప్ సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్గా అన్నదమ్ములతో కలిసి ఏదైనా బిజినెస్ చేసేటువంటి అంశాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి మీనలగ్నం వారు.
సో ఓవరాల్ గా కూడా అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం.
చూసు జాగ్రత్తగా ఉండాలి. అయితే వీళ్ళందరికీ కూడా ఎక్కడికైనా వెళ్తే ప్రమాదం రాకుండా ఉండాలన్నా, ఇప్పుడు మనం చెప్పినటువంటి అంశాల్లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలన్నా చేయవలసింది ఏమిటంటే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈ గ్రహాల దగ్గర ప్రతి రోజు చేస్తే చాలా మంచిది.
ప్రతినిత్యము చేయాలండి.
ఈ ఇరవై ఐదు రోజులు ఏవైతే ఉందో దీపారాధన చేయాలి. మరియు అదేవిధంగా నా గోశాలకు వెళ్ళి దేశీవాలి గోవుకి గ్రాసము మరియు తీపి చపాతీలు తినిపిస్తే మంచిది. లక్ష్మీ గణపతి స్తోత్రం చేసుకుంటే చాలా మంచిది. లలిత చదువుకోవచ్చు, లలిత లేదా విష్ణు సహస్రనామాలు చదువుకుంటే కూడా ఇంకా మంచిది. చెప్పాలంటే
ఓకే, స్త్రీలు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలని.
ఉండవలసినటువంటి స్థితి ఉంది. ఎందుకంటే కాలము ఎలా ఉంటుందో అటువంటి ఫలితాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి స్త్రీలు ముఖ్యంగా, ఎందుకంటే కుజుడు దృష్టి ఉండి శుక్రుడి మీద కేతువుతూ ఉన్నాడు కాబట్టి మనకి నిర్భయ ఏదో జరిగింది ఎక్కువ ఇప్పుడు అది కాక ఇది కొంచెం ఈ క్రోధినామ సంవత్సరం, అనవసరమైన గొడవలు, స్త్రీతో గొడవలు, స్త్రీల వల్ల గొడవలు, స్త్రీ మూలకంగా ఏదైనా ఇబ్బంది రావడం ఇటువంటి ఎక్కువ ఉంటుంటాయి.
అవును, ఈ మధ్య కాలంలో జరిగే సంఘటనలు ఎక్కువ ఇంకా
కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండవలసిన కాలము అనేటువంటిది చూపిస్తుంది.
ఎస్, నిజంగా అంటే ముందే అవేర్నెస్, ఇలాంటి అంశాలు ముందే మనం తెలుసుకున్నట్లయితే జాగ్రత్త పడతాము.
యా యా
అమ్మవారి నామాన్ని ఎక్కువగా జపించడం వల్ల ఎలాంటి అనర్థాలు మన దరికి రాకుండా ఉంటాయి.
ఎగ్జాక్ట్. తెలియని తెలియని చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ లాంటివి కూడా వస్తాయండి శుక్రకేతులు కలిసినప్పుడు. న్యాచురల్
ఏదేమైనప్పటికీ ఆ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల వీటన్నిటికీ దూరంగా ఉండవచ్చు కదా గురుగారు.
క్లియర్ అవుతుంది క్లియర్ అవుతుంది. తెలియని ఇన్ఫెక్షన్స్ రావడం, దానివల్ల అనవక అనేస అనవ అనే అంటే అనవసరమైనటువంటివి ఏవో ఇష్యూస్ క్రియేట్ అవ్వడం, ఆ చిన్న జబ్బు వల్ల ఇంకోటి ఏదో అంటుకోవడం ఇట్లాంటివి జరుగుతుంటాయి, కొంచెం చూసుకోవాలి.
ఏదేమైనప్పటికీ చక్కటి అవేర్నెస్ ముందే జాగ్రత్త చెప్పారు గురుగారు.
యా Yeah శ్రీమాత్రే నమః.
Thank you so much. నమస్కారం. చూసారు కదండి, ఇది మరి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మనకి ఒక మంచి అవేర్నెస్ అందిస్తూ ముందే జాగ్రత్తలు చెప్తూ ఉంటారు కదా మన గురువు గారు. మరి అలానే ఇరవై ఐదో తారీఖు ఆగస్టు నుంచి పద్దెనిమిది సెప్టెంబర్ వరకు ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండవలసిన అంశం. అండ్ ఆ ఇరవై ఐదు రోజుల పాటు ప్రతినిత్యము మనం ఆచరించవలసిన విధి విధానాలు కూడా ఎంతో చక్కగా ముందే మనందరికీ అవేర్నెస్ ని కలిగించారు కదా. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను. మరి అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేయగలరు, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.